Hi friends, welcome to banvika telugu vlogs. ఈరోజు నేనైతే puja room అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎలా క్లీన్ చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ అయితే పులిహోర చేశాను. ఆ వీడియో క్లిప్పింగ్ ఎక్కడ మిస్ అయిపోయిందండి వీడియోస్ డిలీట్ చేస్తున్నప్పుడు. ఇంకా కర్రీ వచ్చేసి క్యారెట్ క్యాప్సికమ్ అయితే చేస్తున్నాను. క్యారెట్ కర్రీ ఒకటే చేస్తే చాలామందికి ఇష్టం ఉండదు కదా, స్వీట్నెస్ వస్తుందని. అలా స్వీట్నెస్ రాకుండా ఉండటానికి నేను క్యాప్సికమ్ లేకపోతే ఆలు అట్లా కలిపి రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఈ కర్రీ నేను ఎలా చేశానో చూపిస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు అవన్నీ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ వేసి వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇవి కొంచెం మూత పెట్టుకున్నాం అనుకోండి మగ్గుతాయి. అంటే మరీ ఎక్కువ ఫ్రై లాగా కాకుండా కొంచెం మగ్గుతాయి అనమాట. మామూలుగా ఫ్రై లాగా చేయాలంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఆయిల్ తక్కువ వేసుకొని ఇలా మూత పెట్టుకుంటే కనుక కర్రీ బాగుంటుంది. ఇంకా క్యాప్సికమ్ కూడా మగ్గిన తర్వాత క్యారెట్ తురుము కూడా ఇందులో వేసి కలుపుకుంటున్నాను. ఇది మొత్తం కూడా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని కొంతసేపు అలా మగ్గనిచ్చుకుందాము. ఇది కొంచెం ఒక హాఫ్ అలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. స్టార్టింగ్ వేయలేదు కదా ఉప్పు, ఇప్పుడైతే వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసుకొని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇంకొంచెం అయితే వేగితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మరీ ఎక్కువ డీప్ ఫ్రై లాగా కాకుండా కొంచెం క్యాప్సికమ్ అనేది మెత్తగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకుందాం. అంటే కొంతమంది ఉప్పు కారాలు తక్కువ ఎక్కువ తింటూ ఉంటారు కదా, ఇంకా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మేమైతే కొంచెం తక్కువ, అంటే మరీ తక్కువ కాదు అలానే ఎక్కువ కాదు, మీడియం. అంటే పిల్లలు కూడా తింటారు కదా, వాళ్ళకి మరీ కారంగా ఉండకూడదని అయితే కొంచెం అయితే తగ్గించి వేస్తానన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే క్యారెట్ క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఇంతవరకు ఇలా చేయకపోతే కనుక. ఇంకా ఒక వంట అంతా అయిపోయిన తర్వాత బాక్స్ అయితే పెట్టి పంపించాను పాపకి. ఇంకా బాబాయ్ మా ఆఫ్టర్నూనే వస్తాడు కదా, తను వచ్చేసరికి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఇంకా వంట పని అది అయిన తర్వాత ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. ఎందుకంటే నైటే ఊడుస్తాను కాబట్టి మార్నింగ్ అంత డస్ట్ ఏమి ఉండదని ఊడవను అనమాట. ఇంకా వంట పని అంతా అయిపోయిన తర్వాత ఊడ్చుకుంటే ఇంకా పిల్లలు వచ్చేసరికి కూడా క్లీన్గా ఉంటుంది. అందుకని చెప్పి ఇప్పుడైతే ఊడుస్తున్నాను అనమాట. ఈరోజు ఇంకా వేరే పనులు కూడా ఉన్నాయి, అందుకని ఇంకా పని అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా ఫోన్ వచ్చినా కూడా ఫోన్ మాట్లాడుతూనే పని చేసుకుంటున్నాను. రెండు పనులు కూడా అయిపోతాయి అని. మరి అంతే కదా, ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంటే మళ్ళీ ఎక్కడ పని అక్కడే ఆగిపోతుంది. ఇంక ఇలా మొత్తం ఊడ్చుకున్న తర్వాత ఇంకా హాల్ ఒక్కటైతే తుడుచుకుంటున్నాను. మొత్తం అయితే తుడవట్లేదు, హాలు కిచెన్ అయితే తుడుచుకుంటాను.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయటం వల్ల ఏంటంటే కొంచెము వ్యూస్ అనేవి పెరుగుతాయి అన్నమాట. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి కదా. నేను ఇంక ఈ మధ్య లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను ఈ మార్చి నుంచే. ఎందుకంటే వాచ్ అవర్స్ అయితే బాగా తగ్గిపోయాయి అనమాట. అంతకుముందు 900 ఉండే, ఇప్పుడు 800కి వచ్చాయి. కొంచెం లాంగ్ వీడియోస్ పెడితే కనుక వాచ్ అవర్స్ పెరుగుతాయి కదా అని 1 ఇయర్ టైం అయితే పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ మార్చ్ వరకు అయితే అవుతుందో లేకపోతే ఇంకా వదిలేద్దాంలనే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడైతే 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంట్లో వాళ్ళేమో ఎందుకు అనవసరం వేస్ట్ అంటూ ఉన్నారు. కాకపోతే నా ఇంట్రెస్ట్ కొద్ది అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చెప్పలేను, ఇంకా సరేలే ఇంకా అందరూ అంటూ ఉన్నారు కదా అని 1 ఇయర్ అయితే టైం పెట్టుకున్నాను. యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసిన వెంటనే అయితే సక్సెస్ రాదండి. కొంతమందికి అయితే 3-4 మంత్స్లోనే వస్తుంది, కొంతమందికి 3-4 ఇయర్స్ అయినా పడుతుంది. అది ఒక్కొక్కళ్ళ టాలెంట్, లక్, అలాగే వాళ్ళ వాక్చాతుర్యం బట్టి ఆధారపడి ఉంటుంది. అంతేకాని ఒక్కదాన్ని బేస్ చేసుకొని అయితే ఉండదు. కొంతమంది వీడియోస్ చూసినప్పుడైతే అసలు అందులో ఏమీ లేదనిపిస్తుంది, కానీ వాటిలోనే లక్షల వ్యూస్ ఉంటాయి. అది ఎలా ఏంటి అనేది మనం చెప్పలేము. యూట్యూబ్ అల్గారిథంని బట్టి అలా జరుగుతూ ఉంటే ఏమో చెప్పలేము. మంది కూడా ఏదన్నా ఒక వీడియో కనుక వైరల్ అయినాయి అనుకోండి, వ్యూస్ అయితే మనకు కూడా బాగా వస్తాయి అన్నమాట. చూద్దాం, ఇంకా టైం అయితే ఉంది కదా. మార్చిలో స్టార్ట్ చేసాం, ఇంకా నెక్స్ట్ మార్చ్ వరకు అయితే టైం తీసుకుంటున్నాను నేను. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం అయితే చేశానన్నమాట. ఇంకా తల స్నానం అయితే చేసుకొని ఇంకా దేవుడి ఫోటోలు ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే క్లాత్ వేసుకొని దేవుడి ఫొటోస్ అయితే పెట్టుకున్నాను కదా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడ షీట్ లాంటిది వేసుకుందామని, కాకపోతే కుదరలేదనమాట. షీట్ తెచ్చాను కానీ ఈరోజైతే షీట్ వేసుకుంటున్నాను. దేవుడి ఫోటోలు తుడుచుకోవడానికి కింద పెట్టుకునేటప్పుడు డైరెక్ట్గా కింద నేల మీద పెట్టకుండా పేపర్ మీద కానీ ఏదైనా క్లాత్ మీద కానీ పెట్టుకోవాలి. అలానే మంచం మీద కూడా పెట్టకూడదు. ఇంక నేనైతే ఇక్కడ పేపర్ మీద అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుడి గుడి దగ్గర కూడా తుడుచుకున్నాను. ఏమన్నా ఉంటే ఈ వాల్కి కూడా స్టిక్కర్ లాంటిది అంటిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు గమ్ము కానీ ఈ ప్లాస్టర్ కానీ ఏమీ లేదు అంటించడానికి. పెట్టి చూస్తేనేమో అక్కడ కొంచెం కట్ చేసి పెట్టాలి, పైన వాలర్ ఉంది కదా అదైతే అడ్డు వస్తుంది. సరేలే నెక్స్ట్ టైం క్లీన్ చేసుకున్నప్పుడు పెడదాంలే, ఇప్పుడు కింద వరకు వేద్దామని అదైతే తీసుకున్నాను అనమాట. చూస్తే పేపర్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇక్కడ చిన్న ప్లేసే కదా ఉంది, ఈ ప్లేస్కి కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంకా కట్ చేయడం ఎందుకులే అని బ్యాక్ సైడ్ గోడ కానించి పెట్టానమాట. ఇట్లా కూడా బాగానే ఉంటుందని ఇక్కడ మాకైతే దేవుడి గుడిలాగా చిన్నది అయితే ఇచ్చారు బల్ల, దాన్నే నేను ఇంక ఇట్లా అడ్జస్ట్ చేసుకున్నాను. ఒక సైడ్ అయితే ఓపెన్ ఉందన్నమాట. ఇంకా పక్కన షింకి ఉంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ స్లేట్ అయితే అడ్డం పెట్టాను అనమాట. చిన్న రూమ్ లాగా కూడా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత దేవుడి ఫొటోస్కి బొట్లు అయితే పెట్టాను కదా, గంధము కుంకుమ ఇవన్నీ ఒక క్లాత్ అయితే తడుపుకొని తుడుస్తున్నాను. ఇంకా సపరేట్గా ఒక క్లాత్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఒకసారి తుడవగానే 1-2 సార్లు తుడిచిన తర్వాత అట్లా మార్చుకుంటూ ఉంటాను. మనకి బ్లౌజ్ పీసెస్ ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి కదా, అవైతే వాడము కదా, అవైతే ముక్కలు ముక్కలుగా చేసుకొని పెట్టుకొని ఇంక వాటిని అయితే వాడుకుంటూ ఉంటాను నేను ఇలాగా. ఒక్కొక్కసారి ఏమో టిష్యూ పేపర్స్ తోటి అట్లా తుడుస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఏమో ఇట్లా క్లాత్ తోటి అయితే తుడుస్తూ ఉంటాను. కొంతమందికి డౌట్ వస్తుంది, నెలలో ఎన్నిసార్లు తుడవాలి ఏంటని. నేను నెలలో అయితే 2 సార్లు తుడుస్తూ ఉంటాను. అమావాస్య తర్వాత ఒకసారి, అలాగే పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఒకసారి. ఒక్కొక్కసారి రెండు అనుకోకుండా కలిసి వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమో పండగలు వస్తాయి కదా, పండగ ముందు కూడా క్లీన్ చేసుకుంటాం కదా, అలా నెలలో 2 సార్లు అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇంకా ప్రతిసారి క్లీన్ చేసుకున్నప్పుడు ఇట్లాగా బొట్టులు పెట్టుకోవాలి, ఆల్రెడీ ఫొటోస్లో ఉంటుంది కదా అని. అది మన ఇష్టం అండి. కాకపోతే మనము గంధము కుంకుమతో బొట్టు పెట్టుకుంటే కనుక చూడటానికి కూడా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. ఎక్కువ బొట్టులు పెట్టుకుంటే మళ్ళీ తర్వాత తుడుచుకునేటప్పుడు ఇబ్బంది, అట్లా అనుకుంటే నుదుటను మాత్రము పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే అందరూ సింపుల్గా అయిపోయేటట్లే చూసుకుంటున్నారు కదా, ఎక్కువ పని అంటే ఎవరు ఇష్టపడట్లేదు. ఏమంటే కొంచెం ఒక 10 మినిట్స్ కనుక టైం కేటాయించుకుంటే ఇలాగ మొత్తము అలంకరించుకోవచ్చు. ఇలా అలంకరించుకోవటం వల్ల చూడటానికి కూడా నిండుగా ఉంటుందన్నమాట. చాలామందికి వీటిలో కూడా డౌట్స్ ఉంటూ ఉంటాయి, కాకపోతే ఇలా పెట్టుకుంటేనే బాగుంటాయి నా ఉద్దేశం ప్రకారం అయితే. కాకపోతే ఇంకెవరి వీలుని బట్టి వాళ్ళైతే పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా వారంలో ఏ వారం క్లీన్ చేసుకోవాలి ఏంటంటే నేనైతే ఎక్కువ బుధవారము శనివారం అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ 2 వారాలు కుదరలేదనుకోండి గురువారం రోజు చేసుకుంటాను. మ్యాక్సిమం బుధవారం రోజే చేసుకుంటాను, ఎందుకంటే శనివారం పూజ చేసుకుంటాను కదా, అందుకని మళ్ళీ తీయటం ఎందుకు అని చెప్పేసి. పేపర్స్ అలా వేసుకుంటే కనుక ఇంక మనం పూజ చేసినప్పుడు సాంబ్రాణి కడ్డీల పొగది అది డస్ట్ లాగా పడుతూ ఉంటుంది కదా పూలకున్నవి అవన్నీ. ఆ పేపర్ మాత్రం వారం వారం మార్చుకుంటాను, గురువారం రోజు అట్లాగా మార్చుకుంటాను. ఇంకా క్లాత్ అట్లా అయితే కనుక కొంచెం చేతితో దులుపుకుంటే పోతుందిలే అని చేతితో అయితే దులుపుతాను అనమాట. ఇంకా మామూలు న్యూస్ పేపర్ అట్లా వేసుకున్నప్పుడైతే కొంచెము మురికిగా అనిపిస్తుంది అనమాట ఒక వారం అయ్యేసరికి, అంటే ఎందుకంటే కొంచెం ఆయిల్ అట్లా పడ్డా కానీ ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. క్లాత్ అనుకోండి కొంచెం పీల్చుకుంటుంది, అందుకని ఇంకా పేపర్ వేసుకున్నప్పుడైతే వీక్లీ వన్స్ మార్చుకుంటాను. క్లాత్ అయితే ఇంకా దేవుడి ఫొటోస్ తుడిచి పెట్టుకున్నప్పుడు అది కూడా జాడించి వేసుకుంటాను. నేనైతే అట్లా చేసుకుంటాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ అయితే ఫాలో అవుతూ ఉంటారు కదా. నేనైతే ఇంకా దేవుడి ఫొటోస్కి బొట్లు అవన్నీ పెట్టిన తర్వాత ఇంకా సామాను ఉన్నాయి కదా దేవుడి సామాను పూజ చేసుకునేవి, అవి కూడా కడిగి పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ స్కూల్ నుంచి బాబు వచ్చాడు అనుకోండి ఇంకా అసలు ఏం పని చేసుకొని ఇవిడ, అందుకని తను రాకముందు ఇవన్నీ చేసుకుందామని చెప్పేసి ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు కూడా కడగలేదన్నమాట ఈరోజు, మొత్తం తర్వాత కడగవచ్చు అని చెప్పేసి ఇంకా మొత్తం దేవుడి ఫొటోస్కి అయితే బొట్టులు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ పైన పేపర్ కూడా వేశాను కాబట్టి ఇంకా అక్కడైతే సర్దేసుకుంటాను. కింద మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అనుకోండి మన కాళ్ళకు ఉన్న డస్ట్ అట్లా పడుతూ ఉంటుంది కదా.
ఇంకా పైన అయితే పెట్టుకుంటున్నాను. నేను మ్యాక్సిమం అయితే 5 ఫోటోలు పెట్టుకున్నాను. ఇంకా వేరే ఫొటోస్ కూడా ఉన్నాయి కానీ ఇంకేదన్నా అకేషన్ వచ్చినప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు అట్లా తీస్తానమాట. అన్ని పేపర్ల చుట్టి పైన అయితే పెట్టుకున్నాను. ఎక్కువ ఫొటోస్ పెట్టుకున్నా కానీ ఎక్కువ పూజ చేయాలి, ఎక్కువ ప్రసాదం పెట్టాలి అంటూ ఉంటారు కదా. మనకు కూడా ఇక్కడ ఇంకా ప్లేస్ కూడా లేదులేండి ఎక్కువ పెట్టుకోవడానికి కూడా. ఇంకా 5 ఫొటోస్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను ఇంకా ఇక్కడ పూజకు ఉపయోగించే సామాగ్రి మొత్తం బయట బాల్కనీలో వేసుకున్నాను. ఇక్కడైతే ఫ్రీగా ఉంటుందిలే కడగటానికి అని చెప్పేసి ఇంకా నేను ఈరోజు సబీనా పౌడర్లో లెమన్స్ అయితే పిండి కడుగుతున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏమో చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో అయితే రుద్దుతాను. ఒక్కొక్కసారి ఏమో చింతపండు, నిమ్మకాయ, ఉప్పు నీళ్ళల్లో ఉడకబెట్టుకొని ఆ నీళ్ళతోటి, ఒక్కొక్కసారి సబీనాతోటి. ఇంకా ఈరోజు లెమన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా సరేలే సబీనా పౌడర్ కూడా కొంచెం ఉంది, దాంతో కడుగుదాంలే అని అయితే కడుగుతున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే ముగ్గు చింతపండు వేసి రుద్దినా కానీ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంక ఇవైతే వారం వారం క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ 3 రకాల ప్రమిదలు అయితే ఉన్నాయి కదా నా దగ్గర. ఇవైతే 3 రోజులు పూజ చేస్తాను కాబట్టి 3 రోజులకి సరిపోతాయి. మొత్తం అయిపోయినాక మళ్ళీ అలా కడిగి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా కార్తీక మాసంలో అంటే మట్టి ప్రమిదలు వాడేదాన్ని. ఇంకా వీడప్పుడైతే ఇవి వాడుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో రెండేమో చిన్నవి అనమాట, ఒకటేమో పెద్దవి దీపపు కుందులు. ఈ పెద్దవేమో మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట నాకు. ఈ చిన్న వాటిలో చిన్నవేమో నేను కొనుక్కున్నాను, ఇంకొక సైజువేమో మా ఆడపడుచుకొని ఇచ్చిందనమాట, గుర్తుగా ఉంటాయిలే అని బెంగళూరు వచ్చినప్పుడు. మ్యాక్సిమం అందరూ ఏదన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇట్లా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు కదా, అట్లాగా ఇంకా అంతకుముందు వెళ్ళినప్పుడు కూడా తీసుకొచ్చినా నాకు ఇవ్వలేదు అని చెప్పేసి నేను వాళ్ళు బెంగళూరు వచ్చినప్పుడు నాకు ఇవైతే కొనిచ్చింది అనమాట. అప్పటి నుంచి ఇవే వాడుతున్నాను. ఇంకా చిన్న ప్రమిదలు కూడా నేను బెంగళూరులో ఉన్నప్పుడు కొనుక్కున్నాను. ఇంకా అవి కూడా అప్పటి నుంచి వాడుతున్నాను. అంటే ఆల్మోస్ట్ 2016 అనమాట. ఇంకా అప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ 9 ఇయర్స్ అవుతుంది ఇవి వాడబట్టి. ఇంకా పెద్దవేమో ఫెస్టివల్స్ అప్పుడు అట్లా వాడుకుంటాను, శుక్రవారం రోజు ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు. ఇంకా చిన్నవేమో ట్యూస్డే, సాటర్డే అట్లా పెట్టుకుంటాను. ఇంకా వెండి ప్రమిదలు అంటే ఇంకా స్పెషల్గా మన వ్రతాలు, పూజలు అట్లా చేసుకుంటాం కదా, అప్పుడైతే వాడుకుంటాను. ఎందుకంటే వెండివి క్లీన్ చేయటం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అది తొందరగా పోదు. ఇంకా రోజువారీగా వాడుకోవటానికి కొంచెం ఇబ్బంది, అందుకని చెప్పేసి ఇత్తడివి అయితే వాడుకుంటున్నాను. ఇంక ఇవి కడిగిన తర్వాత కొంచెం ఆరతేలని ఇట్లా విడివిడిగా పెట్టుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఇవన్నీ ఒక గిన్నెలో అయితే పేర్చుకొని పెట్టుకొని ఇంకా ఇక్కడ కింద అయితే ప్లేస్ ఉంది కదా దేవుడి గుడి కింద, ఇంకా అక్కడే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మనం అంటే స్నానం చేయకుండా ముట్టుకోవటం అట్లా ఏమి చేయకుండా ఉంటాం కదా.
ఇంక ఇక్కడేమో పూజకు కావాల్సినవన్నీ పెట్టుకుంటాను. ఇందులో పసుపు, కుంకుమ, గంధమ, అలాగే అగరవత్తులు, ఇవన్నీ ధూప్ స్టిక్స్, మళ్ళీ ఒత్తులు, ఇవన్నీ కూడా సాంబ్రాణి కడ్డీలు, ఇందులోనే ఇంకా అదే పూజకి ఏం కావాలో అవన్నీ పెట్టుకుంటాను. ఇంకా అవన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట ఒక సైడ్కి. ఇంక ఇక్కడైతే రోజు ఇంకా వాడము కదా, కొంచెం డస్ట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ పక్కకి సర్దేసి ఇంకా టిష్యూ పేపర్తో అయితే పక్కకి అయితే తుడుచుకుంటున్నాను మొత్తము. ఇంకా ఇది సపరేట్గా అంటే ఇంక ఇక్కడ నేను ఒక బోర్డ్ లాంటిది అడ్డు పెడతాను కదా, అందుకని ఇక్కడ పిల్లలు కానీ మేము కానీ ఎవ్వరము వీటిని అయితే టచ్ చేయమన్నమాట. ఇంక ఈ పీటలు ఇవన్నీ ఉన్నాయంటే ఏదన్నా పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు అయితే ఉపయోగించుకుంటాను. చాప కూడా అంతే, కింద కూర్చొని పూజ చేసుకునేటప్పుడు వేసుకుంటాను అనమాట. మామూలుగా పైన దేవుడి ఫోటోల దగ్గర పూజ చేసేటప్పుడు అయితే నుంచోనే చేస్తాను, ఎందుకంటే కూర్చొని చేస్తే మనం కింద ఉంటే దేవుడి ఫొటోస్ పైన ఎక్కడో ఉన్నాయి కదా, అందుకనే నుంచోనే చేసుకుంటాను రోజువారీ చేసుకునేవి. వ్రతాలు అప్పుడు మాత్రం కింద కూర్చుంటాను. ఇంకా ఆ పని మొత్తం అయిపోయిన తర్వాత లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అంటున్నారు లంచ్ తినేటప్పుడు కూడా వీడియో తీయాలా ఏంటి అని. అంటే మరి అది కూడా ఒక భాగమే కదా డైలీ రొటీన్లో, ఇది కూడా మరి మెయిన్ అదే కదా, దానికోసమే కదా అన్నీ చేస్తూ ఉంటాం తినటానికి కదా అంటే ఇంక నవ్వుతున్నారు ఏంటో నీ పిచ్చి అని. ఇంక ఇక్కడేమో క్యారెట్ కర్రీలో నేనైతే బూందీ అయితే వేసుకుంటున్నాను. ఇంటి దగ్గర నుంచి బూందీ చక్రాలు అవి అయితే తెచ్చుకున్నాం కదా, నాకు ఇట్లాగా రైస్ ఐటమ్స్లో వేసుకుని తినడం అలవాటు అనమాట. ఇంకా అట్లా అయితే తింటున్నాను. ఇంకా ఫ్రై కర్రీస్లో నిమ్మకాయ కూడా పిండుకుంటాను ఒక్కొక్కసారి. ఇంకా తర్వాత బాబు కూడా వచ్చాడనమాట. ఇంకా తనకు కూడా లంచ్ పెట్టేసి ఇంకా ఒక 1 అవర్ అయితే నిద్రపుచ్చి నేను కూడా పడుకున్నాను. తర్వాత ఇంకా వాళ్ళైతే లేచారు. ఇంకా ట్యూషన్కి టైం అయిందని పాలు తాపించి ఇంకా ట్యూషన్కి అయితే పంపించాను. ఇంకా తర్వాత అయితే మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. టీ తాగేసి ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. ఇంకా ఎండాకాలం కదా, బట్టలు త్వరగానే ఆరిపోతున్నాయి. అంతకుముందు అయితే ఈరోజు బట్టలు ఆరేస్తే ఇంకా రేపు మడత పెట్టాల్సి వచ్చేది. ఇంకా అట్లా పోస్ట్పోన్ అవుతూ ఉండేదన్నమాట పని. ఒక్కొక్క రోజు అయితే తర్వాత మడత పెడతామని 2 రోజులు అయిపోయాయి బట్టలు. ఇంక ఇప్పుడైతే అట్లా కాదు, మార్నింగ్ ఆరేస్తే మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ 3-4 కల్లా ఆరిపోతున్నాయి అనమాట. ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళినప్పుడైతే ఇంకా మడతలేసి పెట్టుకుంటున్నాను. పని కూడా అయిపోతుంది. ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటేనే మనకు కూడా హాయిగా ఉంటుంది కదా. ఇంక ఈ బట్టల పని అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కూడా గిన్నెలు కడగలేదు కదా, ఇంకా లంచ్ చేసినవి అన్నీ కూడా వచ్చాయన్నమాట. అందుకని షింక్ నిండా గిన్నెలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా పిల్లలు స్నాక్స్ అవి తీసుకెళ్తారు కదా, ఆ బాక్స్లో ఇంకా టీ తాగినవి ఇంకా మొత్తం అనమాట. ఇప్పుడైతే కడుగుతున్నాను. ఇంక ఇవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా వేరే పనులు అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలకైతే రైస్ అయితే వండేస్తున్నాను. మా కోసం అయితే గ్రెయిన్స్ నానబెట్టాను అనమాట. ఇంకా అవైతే బాయిల్ చేసుకొని అందులోనే ఏమన్నా వెజిటబుల్స్ అవి కలుపుకొని సలాడ్ లాగా తింటాము. వీక్లీలో వన్స్ ఆర్ ట్వైస్ అట్లా తింటే హెల్త్ కూడా బాగుంటుంది కదా. వీక్లీలో 2 టైమ్స్ అయితే చేస్తాను, 2 టైమ్స్ అయితే oats చేస్తాను అనమాట.
ఈ మధ్యకాలంలో ఇడ్లీ, దోశ ఇట్లాంటివి చాలా అంటే చాలా తగ్గించేసాము. అంతకుముందు అయితే వారంలో 2-3 సార్లు ఇడ్లీ, 2-3 సార్లు దోశలు అట్లా ఉండేవి. ఇప్పుడైతే వారంలో ఒకసారి ఇడ్లీ, ఒకసారి దోశ అంతే అనమాట. అంతకన్నా ఎక్కువ చేయట్లేదు. ఎందుకంటే మిగతా టిఫిన్స్ ఏవో ఒకటి చేస్తున్నాను. జొన్న రవ్వతోటి ఉప్మా, లేకపోతే సజ్జ పిండితోటి రొట్టెలు, గోధుమ పిండి రొట్టెలు, అట్లాగే ఏవో ఒక రొట్టెలు, లేకపోతే రాగి పిండితోటి జావా అట్లాగా, లేకపోతే రాగి ముద్ద అలా చేస్తూ ఉన్నాను. లేకపోతే గోధుమ రవ్వ లావు తీసుకొచ్చి దాంతో లెమన్ రైస్ లాగా, మనం లెమన్ రైస్ అట్లా చేసుకుంటాము, గోధుమ రవ్వ పులిహోర అట్లాగా, లేకపోతే గోధుమ రవ్వతోటి కిచిడి అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. అంతకుముందు కూడా అలానే చేసేదాన్ని. కాకపోతే మధ్యలో ఇంకా పిల్లలు, చిన్న పిల్లలు ఇంక ఇవన్నీ చేయటం కుదరక మధ్యలో అయితే ఆపేసాను అనమాట. ఈ మధ్య మళ్ళీ పిల్లలు కొంచెం పెద్ద అయిపోయారు కదా, కొంచెం పని కూడా తగ్గుతూ ఉంటుంది కదా, అందుకని మళ్ళీ అయితే ఇంకా అన్నీ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే విడిగా నేను చాలా తక్కువ మాట్లాడతాను అనమాట. ఇప్పుడు ఇంత లెంత్ వీడియో పెట్టాలంటే, ఎక్కువ మాట్లాడాలంటే కూడా నాకు మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇంట్రోవర్ట్ అనమాట. నేను చాలా అంటే చాలా తక్కువ మాట్లాడతాను. ఇంట్లో ఉన్నా కూడా సైలెంట్గా ఉంటాను. ఎవరన్నా వచ్చినా మాట్లాడితే ఇంక వాళ్ళు నాలుగు మాట్లాడితే నేను ఒకటి మాట్లాడతాను. నాకు ఒకటి అనిపిస్తూ ఉంది, నేను అట్లా తక్కువ మాట్లాడటం వల్లే నా వీడియోస్ కూడా వైరల్ అవ్వట్లేదేమో అని. చూడాలి, నేర్చుకోవాలి. బాగా మాట్లాడటం కూడా ఒక ఆర్టే కదా, అది అందరికి కూడా ఉండదన్నమాట. చాలా తక్కువ మందికి ఉంటుంది అలాగా వాక్చాతుర్యం అనేది. ఆ వాక్చాతుర్యం ఉన్నప్పుడే ఎవరైనా కానీ వినటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా. అలా కూడా ఫాస్ట్గా కూడా మాట్లాడలేను నేను, ఎందుకంటే తక్కువ మాట్లాడతాను కాబట్టి ఇంకా ఫాస్ట్గా ఎలా మాట్లాడగలుగుతాను. అందుకనే వీడియోలో కూడా చాలా స్లోగా ఉంటుందన్నమాట వాయిస్ అయినా ఏదైనా మాట్లాడటం కూడా. అలాగా చాలా వాటికైతే నేర్చుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి ఒక రకంగా అంతే అనమాట. ఇంకా ఎవరైనా ఉన్నప్పుడు మాట్లాడాలన్నా కానీ నాకు కొంచెం ఏదోలాగా ఉంటుందన్నమాట, నర్వస్గా అట్లాగా. ఇంకా అవన్నీ కూడా వదిలిపెట్టాలి. వీడియో తీసేటప్పుడు కూడా అందరూ ఉంటే కూడా నేను అసలు మాట్లాడను, చాలా సైలెంట్గా ఉంటానన్నమాట. యూట్యూబ్లో మొదటి ఉండకూడదు అదనమాట, సైలెంట్గా అనేది. అందరితోటి మాట్లాడుతూ ఉండాలి. ఎవరన్నా నాతో మాట్లాడితే మాట్లాడతాను, కానీ నా అంతటి నేనుగా వెళ్ళి మాట్లాడటం అనేది చాలా తక్కువ అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా ఏదన్నా చెప్తే చేస్తాను. వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నా కానీ నేను సైలెంట్గా వింటే వింటాను, లేకపోతే పక్కకి వెళ్ళిపోయి నా పని నేనైతే చేసేసుకుంటాను అనమాట. ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అప్పుడు కూడా నేను నా పని నేను చేసుకుంటూ ఉంటాను. చిన్నప్పటి నుంచి కూడా ఇంకా మాట్లాడటం అనేది చాలా తక్కువ అనమాట. సైలెంట్గానే ఉండేదాన్ని. ఇంకేదన్నా పని ఉంటే చేసుకోవటం, లేకపోతే నిద్ర బాగా నేను బాగా చేసేది ఏంటంటే బాగా నిద్రపోయేదాన్ని అనమాట చిన్నప్పుడు. తర్వాత తర్వాత కూడా ఇంకా అదే అలవాటైంది. ఇంకా పిల్లలు పుట్టిన కాడ నుంచి అయితే చాలా తగ్గిపోయింది, ఎందుకంటే పిల్లలకే మనం టైం అనేది కేటాయిస్తాం కదా.
మా ఆడపడుచు వాళ్ళు అదే అంటూ ఉంటారు, పిల్ల పాపం బాగా నిద్రపోయేది అంతమంది, ఇప్పుడు నిద్రపోవడానికి కుదరట్లేదని. అందులోనే ఇంకా ఏజ్ పెరిగే కొంది కూడా మనకి అంత ముందులాగా నిద్ర రాదు. అప్పుడు ఏంటంటే మనకి ఎలాంటి ఆలోచనలు, టెన్షన్స్ ఏమి ఉండవు కాబట్టి కంటి నిండా నిద్ర వచ్చేది. ఇప్పుడు అలా కాదు కదా, పిల్లల గురించి మన లైఫ్ ఎట్లా ఉంటుంది ఏంటి ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా నిద్ర కూడా తగ్గిపోతుంది. That time కూడా ఉండదు, ఎందుకంటే ఇంక ఇంట్లో పనులు చేసుకొని అవన్నీ చేసుకొని నిద్రపోవాలంటే కొంచెం టైం కూడా సరిపోదు. చదువుకునేటప్పుడు అంటే ఏముంటుంది, మనకు అదొక్కటే పని కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ టైం ఖాళీ ఉన్నప్పుడు పడుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా. నేనైతే చిన్నప్పుడు చాలా అంటే చాలా నిద్రపోయేదాన్ని. సమ్మర్ వస్తే 11కి పడుకొని 5కి అయితే లేచేదాన్ని అనమాట. అంత ఎక్కువ నిద్రపోయేదాన్ని నేను. ఇంకా మార్నింగ్ గ్రెయిన్స్ అయితే నానబెట్టాను కదా, అవి ఇంకా కుక్కర్లో అయితే ఉడకపెట్టుకున్నాను. అవి ఉడికించుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. 5 విజిల్స్ వస్తే సరిపోతాయి, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇక్కడ కీరా, టమాటా తీసుకున్నాను. అలాగే క్యారెట్ తురుము కూడా తురిమి పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర తరుగు, ఇంకా పచ్చిమిర్చి వేసుకోవట్లేదు అనమాట, కారం వేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటున్నాను. ఇంకా మీరు ఏమన్నా సొరకాయ అట్లాంటివి కావాలన్నా కూడా వేసుకోవచ్చు, లేకపోతే బీట్రూట్ అట్లాగా మీకు ఏవి నచ్చితే అవి అయితే వెజిటబుల్స్ ఎన్ని తినాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. అలాగే గ్రెయిన్స్ వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదా, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. వీలైతే ట్రై చేయండి అందరూ వీక్లీ వన్స్ అయినా తినటానికి. ఇంక ఇవన్నీ ఇట్లా కలుపుకొని మనకి పెప్పర్ అట్లా ఉంటే కనుక పెప్పర్ వేసుకోవచ్చు, కారం లేకుండా. పెప్పర్ పౌడర్ అయితే లేదనమాట, అందుకని ఇట్లా వేసుకుంటున్నాను. ఇందులోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా ఆకుకూరలు ఏమన్నా తినాలనుకున్నా అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా అది మనం తినేదాన్ని బట్టి ఏమేమి వేసుకుంటే తినగలుగుతామా అని మనకు అనిపిస్తుంది కదా, అవన్నీ వేసుకోవచ్చు. దానిమ్మ విత్తనాలు అంటే దానిమ్మ విత్తనాలు అట్లాగా. ఇంక ఈరోజు డిన్నర్లోకి అయితే మేమైతే ఇవి తింటున్నాము. టేస్ట్ అయితే ఇవి చాలా బాగుంటాయండి, ట్రై చేయండి ఒకసారి, అందరూ ఒక్కసారైనా ట్రై చేయండి. కొన్ని ఐటమ్స్ అయినా తెచ్చుకొని. ఈ రోజుతో ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను. బాయ్.